Beautiful saree, trending colour, fabric కూడా చాలా బాగుందండి. టస్సర్ జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. కానీ టస్సర్ జార్జెట్స్లో ఇప్పటిదాకా నేను చూసినంత వరకు కూడా కొంచెం వెయిట్ ఉన్నాయండి శారీస్. కానీ ఈ పర్టికులర్ శారీ అయితే కంప్లీట్ అంటే కంప్లీట్ లైట్ వెయిట్గా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీనాకారి జరీ యూజ్ చేస్తూ మనకి బుటీస్ ఇచ్చారు, ఫ్లవర్ బుటీస్. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ అండి. చూడండి ఎంత బాగుందో, మీడియం సైజ్లో తీసుకొని హైలైట్ చేశారు. కింద బార్డర్ అండి, బ్యూటిఫుల్ బార్డర్ అనమాట. సో ఈ కింద బార్డర్లో కూడా చూసినట్లయితే మీరు ట్రీ మీద చూడండి ఎంత నీట్గా ఇచ్చారు పికాక్. ఇక్కడ చూడండి కృష్ణ అండ్ రాధా అండి, రాధాకృష్ణుడు థీమ్తో ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో ఇచ్చారు. మనకి రాధాకృష్ణుల్లో కూడా మనకి కంప్లీట్ మీనాకారి అండి. ఇదంతా కూడా ఆల్ ఓవర్ శారీ అనేది వీవింగ్తోనే వస్తుంది అనమాట. కానీ చాలా లైట్ వెయిట్ వచ్చింది, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి I will show you the blouse, plain blouse ఉంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. సో ప్రెసెంట్ అయితే మన దగ్గర ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. లైక్ 2-3 డేస్లో మన దగ్గర స్టాక్ అరైవ్ అవుతుంది అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ మల్టిపుల్స్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తాయి. So grab soon. Thank you. So one more nice saree అండి. ఇది కూడా మనకి రామాంగోలో చాలా బాగుంది. మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్, ట్రెండింగ్ కలర్లో ఇచ్చేసారనమాట. బట్ ఈ పర్టికులర్ శారీకి మనకు రావటం అయితే సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, కానీ మనం కాంట్రాస్ట్ పేరప్ చేస్తే చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా బ్రైట్ ఆరెంజ్ కలర్ మీద జెరీ బుటీస్ ఇచ్చారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి మీడియం సైజ్ బార్డరు, కింద కూడా మనకి చాలా చక్కగా డబల్ బార్డర్ ప్యాటర్న్ ఇచ్చారండి. ఒకటి కడీ బార్డర్ ఇచ్చారు, ఒకటేమో క్రీపో ప్యాటర్న్లో. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఎవరికి ఎన్ని శారీస్ కావాలో చెప్పండి, అన్నీ కూడా by today will be dispatching every order అనమాట. సో మల్టిపుల్స్ ఉన్నాయి, ట్రెండింగ్ ఆర్డర్ కలర్లో కూడా ఇచ్చారు. రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారు. So this the complete look and thank you for watching. So hi అండి, welcome back. One more beautiful saree అనమాట. సో రామాంగోలో ఏంటంటే అందరూ తెప్పిస్తున్నారండి, చాలా కలెక్షన్ తెప్పిస్తున్నారు, మనము తెప్పిస్తున్నాము. సో కానీ ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్కి బార్డర్స్ వచ్చేసి మనకి చక్కగా మీనాకారీలో బర్డ్స్ ప్యాటర్న్లో ఇచ్చేసారనమాట. సో నాకు తెలిసి అయితే ఈ శారీస్ ఇంకా ఎక్కడా కూడా మనం చూడలేదు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా కూడా మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. బార్డర్స్ కూడా చూడొచ్చు, టూ సైడ్స్ కూడా చక్కగా ఈక్వల్ సైజ్ బార్డర్స్తో మనకి మీనాకారి వీవింగ్తో వస్తాయన్నమాట. ఇది వచ్చేసి pallu part in complete golden colour zari ఉంది. And coming to the blouse, beautiful blouse అండి. చూడొచ్చు, చాలా చక్కగా చెక్స్ ప్యాటర్న్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది. సో మనకి ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఉంది కదా, సో ఆ ఫ్లోరల్ ప్యాటర్న్ని బేస్ చేసుకుంటూ బ్లౌజ్కి బార్డర్ తీసుకున్నారనమాట. సో Only single pieces are ready to dispatch ఉన్నాయండి. సో గ్రాబ్. సో బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఆరెంజ్ కలర్లో మష్రూ సాటిన్ అనమాట. ప్రీమియం మష్రూ సాటిన్ వస్తుంది. శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. దట్టు చాలా చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. లిటరల్లీ ఎంత మంది అడుగుతున్నారో అనమాట. సో మనం సేమ్ పర్టికులర్ ఆరెంజ్ కలర్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాము, అట్ the same time కాస్ట్లీలో కూడా తెస్తున్నామండి. సో ఎందుకంటే అందరూ కొనుక్కోవాలి అనే దాంతో budget range and with costly range two కూడా మెయింటైన్ చేస్తాం అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ జరీతో ఫ్లవర్ మోటివ్ ఉంటుంది. ఇది మష్రూ సాటిన్ కాబట్టి చాలా చాలా థిన్ ఉంటుందండి, ఫాలింగ్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. సో బార్డర్స్ కూడా మనకి చక్కగా యూనిక్ బార్డర్స్ పేరప్ చేశారు చూడండి. ఒకటి వచ్చేసి షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. అసలు ఈ బార్డర్ అయితే literally very very unique pattern తీసుకొని హైలైట్ చేశారు. ఇక్కడ చూడండి, ఫ్లయింగ్ బర్డ్ కానీ ప్యారెట్ కానీ ట్విన్ బర్డ్స్ తీసుకున్నారు, స్పారో, ఇట్లా మనకి బర్డ్స్ కాంబినేషన్లో తీసుకొని గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. శారీ అయితే చాలా బాగుంది. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మనకి పళ్ళులో కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని మిడిల్లో అగైన్ బర్డ్స్ అనేది హైలైట్ చేశారు, టాజిల్స్ ఇచ్చేసారు. సో ఈ పర్టికులర్ శారీస్కి చక్కగా కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. మష్రూ సాటిన్ బ్లౌజ్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ జరీ బుటీస్. హ్యాండ్స్కి కూడా బార్డర్ ఇచ్చారండి. చూసారు కదా శారీ కలర్ కాంబినేషన్స్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. Grabs. So one more beautiful saree అండి. డార్క్ ఆరెంజ్ కలర్లో వచ్చిన శారీ అనమాట. ట్రెండింగ్ కలర్ అని కూడా చెప్పచ్చు. సో ఈ పర్టికులర్ కలర్కి dark pink colour blouse pair up చేసుకోండి, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ప్యారెట్స్ అండి. కంప్లీట్ ప్యారెట్ అనేది హెవీ వీవింగ్లో వచ్చింది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ వీవింగ్లో ఉంటుంది. కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్, రిచ్ పళ్ళు అంతా కూడా మనకి హెవీ వీవింగ్లో వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి టూ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree అండి. చాలా చాలా బాగున్నాయి. So one more beautiful saree అండి. సెమీ రామాంగో ఫ్యాబ్రిక్లో ఆరెంజ్ కలర్లో వచ్చిన శారీ అనమాట. ఇవి కూడా మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా క్రీపర్ ప్యాటర్న్లో ఉంటుంది. విత్ నైస్ మీనాకారి థ్రెడ్తో మనకి బుటీస్ వస్తాయన్నమాట. బార్డర్స్లో కూడా బుటీస్ ఇచ్చేసారు విత్ మీనాకారి అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా brocade and with hand made tassels ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి బుటీస్ బ్లౌజ్ వచ్చేసిందండి. విత్ వీవింగ్ బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో చాలా బాగున్నాయి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. లైట్ వెయిట్లో వచ్చినాయి అండి. So grabs. So one more beautiful saree in bright orange colour అండి. ఇది కూడా మనకి చాలా బాగుందన్నమాట శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా vertical zari lines with nice bird design ఉంటుంది. మంచి ఆరెంజ్ షేడ్ అండి. సో ఆరెంజ్కి పింక్ కానీ బాటిల్ గ్రీన్ కానీ ఇట్లా కాంట్రాస్ట్లో చూసుకోండి, చాలా బాగుంటుంది. సో కొంతమంది కాంట్రాస్ట్ కాదు సెల్ఫ్ కూడా వేసుకుంటామంటారు. సెల్ఫ్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళు అట్లా ట్రై చేసినా కూడా చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది అనమాట. సో కంప్లీట్ ఫ్లోయి ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే బార్డర్లెస్ కాన్సెప్ట్లో వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా కూడా వర్టికల్ జరీ లైన్స్తో హెవీ ఉంది కదా. So blouse plain blouse with హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. So one more nice saree అండి. డార్క్ అంటే డార్క్ యాపిల్ గ్రీన్ కాదు, యాపిల్ గ్రీన్, పేస్టల్ యాపిల్ గ్రీన్లో వస్తున్న శారీ అనమాట. మష్రూ సాటిన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. చాలా మంది అడుగుతున్నారు ఏంటి ఈ మధ్యన అన్ని మష్రూ సాటిన్సే పెడుతున్నారు, గజ్జి సాటిన్స్ పెట్టట్లేదు ఏంటి అనేసి. సో మష్రూ సాటిన్స్ ఒక్కసారి అలవాటు అయినాకండి గజ్జి సాటిన్స్ వెయిట్ అనిపిస్తున్నాయి, క్లాత్ కూడా వేరియేషన్ ఉంటుందండి, ఇంత ప్రీమియం రావట్లేదు అనమాట ఫ్యాబ్రిక్ అనేది. అందుకోసం మోస్ట్ ప్రాబబ్లీ మష్రూసే తెప్పిస్తున్నాం అనమాట. ఆల్ ఓవర్ శారీ చూడండి, బాడీలో మొత్తం కూడా ఇట్లాగా రాధాకృష్ణుడు అండి, చాలా నీట్గా మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు body of the saree. Rich pallu ఉంటుంది, హెవీ ఉంటుంది అనమాట పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి సింపుల్, షోల్డర్ బార్డర్ వచ్చేసి సింపుల్ బార్డర్ ఉంటుంది అనమాట, కడీ బార్డర్లో. కింద చూడండి అగైన్ ఎంత బాగుందో, కంప్లీట్గా కూడా విలేజ్ థీమ్ లాగా తీసుకొని బావిలో నుండి నీళ్లు తోడుతున్నట్టుగా తీసుకొని చాలా చాలా యూనిక్గా ఇచ్చిన థీమ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి కడీ బార్డర్ ఉంటుంది. ఇందులో కూడా జస్ట్ 2 పీసెస్ మాత్రమే వచ్చినాయి అండి, ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న డిజైన్ అనమాట. So grabs. So one more nice saree అండి. ఇది కూడా మంచి బేబీ పింక్ కలర్లో వచ్చింది అనమాట. రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో ఉంటుంది శారీ అనేది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి చక్కగా డార్క్ బేబీ పింక్ కలర్లో లోటస్ డిజైన్ అండి. చాలా చాలా క్లాసీగా ఉన్న కలర్ అనమాట బేబీ పింక్ కలర్. సో దానికి మనకి పర్టికులర్గా చక్కగా కాంట్రాస్ట్లో బ్లౌజ్, హ్యాండ్స్కి కూడా చూడండి శారీలో ఇచ్చిన బార్డరే తీసుకొని హైలైట్ చేశారు. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ కంప్లీట్ వారణాసి కాన్సెప్ట్తో ఉంటుందన్నమాట శారీ అంతా కూడాను. ప్రీమియం అంటే ప్రీమియం రా మ్యాంగో ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. చాలా బాగుందండి శారీ వైజ్ అయితే. So this the complete look of the saree and grabs. So beautiful sarees అండి. అసలు క్యాట్లాగ్ అయితే మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. అసలు శారీ చూడండి, డార్క్ రాణి పింక్ కలర్ లో సెమీ రా మ్యాంగో ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, మష్రూ సాటిన్ లాగా ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది, కంప్లీట్ ఫాలింగ్ వస్తుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. చూడండి శారీ ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా మీనాకారి అండ్ జరీ తీసుకొని అయితే హైలైట్ చేశారు బాడీ. షోల్డర్ పార్ట్ వచ్చేసి small zari border with complete creeper pattern. కింద కూడా మనకి చాలా నీట్ గా డబుల్ బోర్డర్ వచ్చిందండి. ఒకటి వచ్చేసి మనకి కడీ బోర్డర్ ఉంటుంది, ఒకటి వచ్చేసి నీట్ గా క్రీపో ప్యాటర్న్ లో తీసుకొని అయితే హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఉంటుందండి. సో ఈ పర్టికులర్ క్యాటలాగ్ అంతా కూడా మనకి సింగిల్ కలర్ లో వచ్చింది అనమాట. So that you can pair with contrast blouses కూడా చాలా బాగుంటాయి. సో చూడండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసి హైలైట్ చేశారు. సో కలర్ చార్ట్ అంతా చాలా బాగుంది. So this the complete look and thank you for watching.
So one more new catalogue అండి. ఇది కూడా మనకి రంకాట్ డిజైన్లోనే పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే కొంచెం యూనిక్గా వచ్చిన డిజైన్ అనమాట. సో శారీ మొత్తం కూడా vertical zari lines pattern with complete రంకాట్ design వస్తుంది. శారీ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. శారీస్ అయితే చాలా అంటే చాలా క్లాసీ ఉన్నాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి గ్రీన్ కలర్ బేస్ మీద గోల్డ్ కలర్ జరీ ఇచ్చేసారు. అండ్ బార్డర్స్ చూడండి, టూ సైడ్స్ కూడా కంప్లీట్ ప్లెయిన్లో గ్రీన్ ఇన్ the sense అండి. ఇది మనకి అరిటాకు పచ్చలో డార్క్ షేడ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్, శారీలో ఇచ్చినట్టుగానే మనకి టూ సైడ్స్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. సో this the complete look అండి. గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీ అండి. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో డార్క్ రాణి పింక్ వస్తుంది. విత్ ఆల్ ఓవర్ క్రీపో ప్యాటర్న్లో తీసుకొని అయితే శారీ అనేది హైలైట్ చేశారు. శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి. మీరు సింగిల్ లేయర్ వేసుకోవాలి ఆర్ స్టెప్స్ పెట్టుకోవాలి అన్నా కూడా చాలా ఈజీ టు డ్రేప్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఇదే క్రీపర్ ఉంటుంది అనమాట. గోల్డ్ కలర్ జరీ అండ్ మిడిల్లో వచ్చేసి సిల్వర్ కలర్ జరీతో హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా స్మాల్ జరీ వీవింగ్ బార్డర్స్ అండి. చాలా బాగుంది బార్డర్ కూడా. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా హెవీ వీవింగ్ తోనే. బ్లౌజ్ కూడా లెహేరియా ప్యాటర్న్ లో వస్తుంది. విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారనమాట. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So Chanderi ఫ్యాబ్రిక్లో లాస్ట్ టైం ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్స్ తెప్పించినప్పుడు చాలా ఫాస్ట్ అయిపోయినాయి అండి. సో ఈసారి కొంచెం కొత్తగా డిజైన్స్ కూడా చేంజ్లో తీసుకొచ్చామన్నమాట. సో I show ఇది కంప్లీట్ లుక్ ఎట్లా ఉంటుంది అనేసి. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఫ్యాబ్రిక్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బేజ్ కలర్ కాంబినేషన్, కోరా కాంబినేషన్లో వస్తుంది. దానికి కైండ్ ఆఫ్ పింక్ అనమాట. సో మెజెంటా పింక్ లాగా ఇచ్చారు. డార్క్ రాణి పింక్ లాగా కాకుండా మెజెంటా వర్షన్లో వస్తుంది శారీ అని కలర్ అనేది. ఇట్లా ఫ్లవర్ బంచెస్ తీసుకొని శారీ మొత్తం బంచెస్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా మనకి కంప్లీట్గా థ్రెడ్తోనే బార్డర్ అనేది వీవింగ్ వచ్చిందండి. సో కొంతమంది పెద్దవాళ్ళు ఏమంటారంటే మాకు జెరీ వద్దు అనేసి అంటారు కదా, వాళ్ళకి ఇవైతే చాలా బాగుంటాయి. చందేరి ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది అనమాట. సో రిచ్ పళ్ళు ఉంటుంది విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి చక్కగా బ్రొకేట్ బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్కి బార్డర్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి.